Hello అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో సంవత్సరం పాటు నిల్వ ఉండే టమాటా పచ్చడిని చేసి చూపించబోతున్నాను. ఇవి కేజీ టమాటాలండి. ఈ టమాటాలు గట్టిగా ఉండాలి, అలాగని పూర్తిగా ముగ్గిపోకూడదు, కొంచెం పచ్చిగా ఉండాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ టమాటాలని శుభ్రంగా కడిగేసి తడి లేకుండా తుడిచేసుకోవాలి. ఇలా తుడుచుకున్న తర్వాత కాసేపు ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత పైన ముచ్చుకు దగ్గర తీసేసుకుని టమాటాలని 4 ముక్కల కింద కట్ చేసుకోవాలి. టమాటాలు పెద్దవైతే కనుక 6 ముక్కల కింద కట్ చేసుకోండి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఈ కేజీ టమాటాలకి 100 గ్రాముల కల్లుప్పు, 1 టీ స్పూన్ పసుపు వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో కానీ గ్లాస్ జార్లో కానీ ఈ టమాటా ముక్కలను వేసుకొని పైన ఈ ఊటనంతటిని వేసుకుని 2 రోజుల పాటు ఊరనివ్వాలి. ఈ 2 రోజులు కూడా డబ్బాని ఈ విధంగా అప్పుడప్పుడు కదుపుతూ ఉంటే ఉప్పు పైకి కిందకి బాగా కలుస్తుంది. మీకు ఇప్పుడు మూడో రోజు ఉదయాన్నే చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, టమాటా ముక్కలు బాగా ఊరాయండి. ఉప్పు కానీ సరిపోకపోతే టమాటా ముక్కల పైన ఫంగస్ వచ్చేస్తుందండి. అలాగే ఈ ఊట కూడా కొంచెం పులుసుని వాసనలో వస్తుందన్నమాట. ఉప్పు అనేది కరెక్ట్గా వేసుకోవాలి. కేజీ టమాటా ముక్కలకి 100 గ్రాముల ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది. ఈ టమాటా ముక్కల్ని బాగా పిండేసుకుని ఎండలో పెట్టుకుని బాగా డ్రై అయ్యేటట్టు ఎండబెట్టుకోవాలి. ఇలా అంతా పిండేసుకున్న తర్వాత ఈ ఊటని ఈ టమాటా ముక్కల్ని ఎండలో పెట్టుకుని 2-3 రోజుల పాటు ఎండబెట్టుకోవాలి. టమాటా ముక్కలు వడియాల్లా ఎండిపోవాలన్నమాట. అలా ఎండబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీకు పూర్తిగా ఎండిపోయాక చూపిస్తున్నాను చూడండి. ఇలా ఎండబెట్టుకోవాలి. ఇలా ఎండబెట్టుకుంటే సరిపోతుంది. కేజీ టమాటా ముక్కలకి 100 గ్రాముల చింతపండు సరిపోతుంది. ఈ చింతపండును కూడా ఎండలో పెట్టుకుని ఎండబెట్టుకుని చిన్న చిన్న ముక్కల కింద చేసుకొని ఈ ఊటలో వేసుకోవాలి. అలాగే ఎండబెట్టిన టమాటా ముక్కలను కూడా వేసుకుని 5-6 గంటల పాటు నానబెట్టుకోవాలి. మీకు ఇప్పుడు 5-6 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి. మొత్తం ఊటంతా టమాటాలు చింతపండు పీల్చేసుకున్నాయి. ఇలా నానబెట్టిన తర్వాత కూడా ఏదన్నా మీకు కొద్దిగా వాటర్లా అనిపిస్తే కనుక మళ్ళీ ఒకసారి ఈ పచ్చడిని అంతటిని ఎండలో పెట్టుకోండి. ఇప్పుడు ఈ టమాటా మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకుని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. కావాలంటే మెత్తగా అయినా సరే గ్రైండ్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కాక 1 టీ స్పూను మెంతులు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత ఈ పచ్చళ్ళలోకి 100 గ్రాముల కారాన్ని వేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న మెంతులు జీలకర్రని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి చేసుకుని ఆ పొడిని కూడా వేసుకోవాలి. తర్వాత పెద్దదైతే ఒకటి, చిన్నవైతే 2 వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసి ఈ విధంగా క్రష్ చేసుకుని పచ్చడిలో వేసుకోవాలి.
తర్వాత ఈ పచ్చడిని అంతటిని బాగా కలుపుకోవాలి. కేజీ టమాటాలకి 100 గ్రాముల ఉప్పు, 100 గ్రాముల చింతపండు, 100 గ్రాముల కారం కరెక్ట్ కొలతలండి. పచ్చడి ఏమాత్రం పాడవదు, ఎక్కడ తడి లేకుండా చూసుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత సగం పైన పచ్చడిని ఇలాగా జార్లో పెట్టేసుకోవచ్చండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని కొద్ది కొద్దిగా తాలింపు పెట్టుకోవచ్చు. ఇప్పుడు మీకైతే కొద్దిగా పచ్చడిని మాత్రమే తాలింపు పెట్టి చూపిస్తాను. ఈ కొద్దిగా పచ్చడిని ఇప్పుడు మీకు తాలింపు పెట్టి చూపిస్తానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కాక నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ ముప్పావు కప్పు వరకు వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, కొద్దిగా వెల్లుల్లి రేకలు, పావు టీ స్పూను ఇంగువ వేసుకుని వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, 3 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకును వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మంటని ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత ఈ పోపుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ వేడికి మిగిలిన పోపు బాగా వేగిపోతుందండి. ఆ తర్వాత పచ్చడిని వేసుకుని బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో కమ్మనైన సంవత్సరం పాటు నిల్వ ఉండే టమాటా పచ్చడి రెడీ అయ్యింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.